నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమునీంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ విషయంలోకి వస్తే, మరి AP DSC 2025 సంబంధించి మాట్లాడుకుంటే, మరి ఈ సంబంధించి ఫైనల్ కీ అనేది నిన్నటి రోజు మనకైతే రిలీజ్ చేశారండి. మరి దానికి సంబంధించి పరిశీలించుకుంటే, మరి ఇక్కడ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు విడుదల చేస్తున్నారు సార్ అంటే, మనకు ఈ నెల 15వ తేదీ లోపు రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తారంటూ మనకి ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో అయితే రావడం అనేది జరిగిందండి. అంటే ఈ నెల 15 అంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అంత లోపే అన్నారు కాబట్టి అంత లోపే ఏమైనా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే, మరి సర్టిఫికేట్ల పరిశీలన అంటే మనకు రిజల్ట్స్ వదిలిన తర్వాత ఎవరైతే ఆ పోస్ట్ కు ఎలిజిబుల్ అయ్యారో, అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాటికి సంబంధించి సర్టిఫికేట్ల పరిశీలన అనేది 16 నుంచి చేస్తారు అంటే ఇక్కడ మనకి క్లియర్ గా ఇచ్చారు. అండ్ మరి పోస్టింగ్ ఎప్పటి నుంచి ఇస్తారు సార్ ఇచ్చారంటే, ఇక్కడ ఈ నెల 30వ తేదీ నాటికి, అంటే ఈ నెల చివరి నాటికి మరి పోస్టింగ్ ఇస్తారు అంటూ మనకు ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో అయితే రావడం జరిగిందండి. ఇది సాధ్యమవుతుందా సార్ అని మనం పరిశీలించుకుంటే, ఫైనల్ రిజల్ట్స్ అనేవి ఆగస్టు 15 నాటికి ఇస్తే 16 నుంచి సర్టిఫికేట్ల పరిశీలన చేయడం అనేది కొద్ది వరకు సాధ్యం కాని పని అండి. ఎందుకంటే రిజల్ట్స్ అప్పుడు వదిలేసినారంటే మళ్ళీ వాళ్ళ కొద్ది ప్రాసెస్ అనేది ఉంటది. మరి ఆ ప్రాసెస్ పూర్తి చేసుకొని అన్ని ఇక్కడ ఫైనల్ రిజల్ట్స్, ఈ రిజల్ట్స్ ఇక్కడ నార్మలైజేషన్ తో కలుపుకొని రిలీజ్ చేస్తారా లేదా నార్మలైజేషన్ కలుపుకుండా రిలీజ్ చేస్తారా అనేది ఎవరికి కూడా ఇంకా క్లారిటీగా అయితే విషయం అయితే బయటికి రాలేదండి. మాక్సిమం ఇక్కడ ఏమంటున్నారంటే నార్మలైజేషన్ తో కలుపుకొని ఈ ఆగస్ట్ 15 తేదీ నాటికి రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తారంటూ ఒక న్యూస్ అయితే రావడం అనేది కొద్ది వరకు ప్రాథమికంగా వ్యక్తుల ద్వారా రావడం అనేది జరిగింది. కానీ అఫీషియల్ గా అయితే ఎక్కడా కూడా రాలేదండి. మరి ఈ 16 నుంచి ఒకవేళ నార్మలైజేషన్ తో కలుపుకొని ఇక్కడ రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తే, మరి 16వ తేదీ నుంచి మనకి సర్టిఫికేట్ల పరిశీలన చేసడానికి కొద్ది వరకు అవకాశాలు అనేవి ఉన్నాయి. లేదా ఒక 2-3 రోజులు ఆగి అంటే 18 తేదీ నుంచి 20 తేదీ నుంచో మనకి సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేసి మరి సెప్టెంబర్ అంటే వాళ్ళైతే ఈ నెల చివరి నాటి అంటూ మనకు వార్తాపత్రికలు ఇచ్చారు. కానీ సెప్టెంబర్ 5, సెప్టెంబర్ 10 ఈ సమయానికి మరి పోస్టింగ్ ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే తక్కువ టైంలో అది చేయడం ప్రాసెస్ కానీ కంప్లీట్ అవుతుందా అంటే సో 100% చెప్పలేం కాబట్టి ఒక 10-15 రోజులు డిలే అయినా కూడా, అంటే సెప్టెంబర్ 10, 15 తేదీలో ఈ సమయానికల్లా మరి సెప్టెంబర్ 5కు మరి ఈ సమయానికల్లా మనకి ఈ భర్తీ చేపట్టడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. మరి చాలా మంది డిఎస్సి రాశారు. దానికి సంబంధించి కొంతమంది కాదు, చాలా మంది డిస్క్వాలిఫై అయ్యారు. జస్ట్ కేవలం 16,347 మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అవుతారు. మరి ఇక్కడ పరిశీలించుకుంటే వాళ్ళకందరికీ కూడా శిక్షణ అనేది పోస్టింగ్ ఇవ్వకముందే ఇవ్వాలి. కానీ మనకి స్కూల్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి శిక్షణ అనేది మరి వారాంతాల్లో అంటే శని ఆదివారాల్లో వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అంటూ మనకి క్లియర్ గా చెప్పడం అనేది జరిగిందండి. మరి ఇంకా ఎవరైతే డిస్క్వాలిఫై అయ్యారో, అంటే ఎవరైతే ఇంకా పోస్టింగ్ రాకుండా మిగిలిపోయారో, ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం మనకి ఏం చెప్తుంది సార్ అంటే డిఎస్సి ప్రతి ఏటా డిఎస్సి అన్నారు కాబట్టి 2026లోను లేకుంటే 2026 చివరిలోనూ మనకి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. కానీ డిఎస్సి లేకపోయినా టెట్ అనేది మనకి 100% ఉంటుంది. సో మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి, 100% సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి నోటిఫికేషన్స్ ఉన్నాయండి. హైకోర్టు నోటిఫికేషన్ ఎగ్జామ్ త్వరలో ఉంది. అదేవిధంగానే APPSC forest beat officer, assistant beat officer సంబంధించి ఎగ్జామ్స్ అనేవి మన తొందరలో ఉన్నాయి. మరి ఎవరైతే ఇన్ని రోజులు డిఎస్సి ప్రిపేర్ అయ్యారో మరి మీరందరూ కూడా మీ ప్రిపరేషన్ దాన్ని అలాగే కొనసాగించుకుంటే ఏదో ఒక జాబ్ వచ్చేకి అవకాశాలు అనేవి క్లియర్ గా ఉంటాయండి. సో ఇది దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్. అంటే ఏవైనా మీకు సంబంధించి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కానీ, హైకోర్టు సంబంధించిన మెటీరియల్స్ కావాల్సింటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, అవైలబుల్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా మీకు హోమ్ డెలివరీ చేయడం అనేది జరుగుతుందండి. మరి మన నెంబర్ వచ్చేసి 9182881240.